సార్ నమస్కారం సార్. ఈరోజు శుక్రవారం 7 నవంబర్ 2025 మధ్యాహ్నం వీడియో చేస్తున్నాం సార్. ఈ 2017 ఇన్నోవా క్రిస్టా జెడ్ వర్షన్. ఇది చిత్తూరు సారు డబ్బులు పంపిస్తే అన్నయ్య తీసుకున్నాడు ఢిల్లీలో రెండు వెహికల్స్. సో రీడింగ్ చూసుకోండి, ఢిల్లీలో చూసుకోండి, అమ్మవారి టెంపుల్ దగ్గర ఉంటుంది బండి. వీడియో జగిత్యాలలో ఉంటుంది సార్. బండికి ఎక్కడ గీత వాళ్ళు ఇది జెడ్ వర్షన్. ఇది టైర్లు కూడా చూసుకోండి. ఇది Z version 2017 model, 89,000 reading ఉంది సార్. ఇది కూడా పంజాబ్ బండి. ఇది BMW బండితో వచ్చిన బండి. ఇది 2017 మోడల్ G version. ఈ సారు మమ్మల్ని నమ్మి రెండు బండ్లకు ఆన్లైన్లో పేమెంట్ చేసిండు. సార్కు రెండు జిరాక్స్ పేపర్లు ఇచ్చేసినాం. పంజాబ్ బండి ఆర్సీ ఒకటి ఇవ్వాలి, రెండు బండ్ల ఎన్ఓసీలు ఇవ్వాలి. ఆ జెడ్ వర్షన్ది ఆర్సీ ఒరిజినల్ ఇచ్చేసినాం సార్కి. సార్ ఒక పార్కింగ్ ఏరియా చెప్పిండు, అక్కడికి వచ్చినాం. సార్ కూడా ఇక్కడికి వచ్చిండు. సార్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, రెండు బండ్లు టైంకి తీసుకొచ్చారని. సార్ ఒకసారి చెప్పండి సార్ మాటలేనండి, ఒకసారి చెప్పండి.
సార్, విలాసరావు దేశముఖ్ గారికి డబ్బులు పంపించినాను. డబ్బులు పంపించిన దానికి రెండు బండ్లు మనం ఎట్లా వీడియో ఉందో అదే మరి నాకు బండ్లు తెచ్చి ఈరోజు చిత్తూరులో హ్యాండ్ ఓవర్ చేసినారు. ఆయనకి thanks చెప్తున్నాను.
Okay, thank you sir.
Okay.